హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక రెండు రకాల జ్యూస్లు అయితే చేసి అయితే చూపిస్తున్నా అండి. అదేంటిదంటే ఫస్ట్ క్యారెట్ జ్యూసు, తర్వాత బీట్రూట్ జ్యూసు. ఇది తాగడం వల్ల మన ఒంట్లోకి రక్తాన్ని పుట్టిస్తుంది. అందుకోసమని ఇది compulsory beetroot juice, carrot juice అయితే తాగాలి. ముఖ్యంగా పిల్లలు అయితే తాగాలండి. ఇప్పుడు టెన్ ఇయర్స్ లోపు పిల్లలకు ఊకుకే జలుబు జ్వరాలు అవి వస్తాయి కదా, అందుకోసమని వాళ్ళకు బ్లడ్ తక్కువ ఉంటే వాళ్ళకు చిన్న చిన్న వాటికి కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అట్లా కాకుండా compulsory carrot juice, beetroot juice అయితే తాగాలి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తాగాలండి. మనకు రక్తం తక్కువ ఉంటే చాలా చాలా రకాల రోగాలు వస్తుంటాయి. అదే మనకు బ్లడ్ మంచిగా ఉందనుకోండి ఎటువంటి రోగాలు అయితే రావు. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే తాగాలి ఈ క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూసు. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే ఎక్కువగా తాగాలి. అంటే మగవాళ్ళు కూడా తాగాలి, వాళ్ళు తాగొద్దు అంటలేను. ఆడవాళ్ళే ఎందుకు తాగాలి అనేది నేను వీడియోలో అయితే చెప్తా అండి. ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి వీడియో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నాలుగు క్యారెట్లు తీసుకున్నా, తర్వాత రెండు బీట్రూట్లు అయితే తీసుకున్నా. తర్వాత పైన ఇట్లా కొంచెం తెల్ల తెల్లగా ఉంది కదా పొట్టులాగా, అదైతే చాకుతోటైతే ఇంకా ఈ విధంగా అయితే గీరుకుంటున్నా అండి. బీట్రూట్కి అట్లనే తీసుకున్నా, క్యారెట్లకు కూడా అయితే అట్లనే తీసుకున్నా. ఇంకా పొట్టు తీసుకున్న తర్వాత బీట్రూట్ను చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. చిన్న కట్ చేసుకుంటేనే మనం మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా అయితే ఉంటుందండి. ఇంకా అందుకోసమనే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి బీట్రూటు. అంటే ఇది సపరేట్గా అయితే తీసుకుంటా నేను బీట్రూటు. తర్వాత ఇంకా క్యారెట్ కూడా ఉంటుంది కదా, నాలుగు అయితే తీసుకున్నా కదా, నా క్యారెట్లు కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. అది సపరేట్ చేసుకున్నా, ఇది సపరేట్ కూడా చేసుకున్నా. రెండు సపరేట్ చేసుకున్న తర్వాత రెండింటిని వేరు వేరు గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇది చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే మన జ్యూస్ పట్టడానికి కొంచెం ఈజీగా ఉంటుందండి, తొందరగా మిక్స్ అవుతుంది. కొంచెం పెద్ద ముక్కలు అయితే కొంచెం లేట్ అవుతుంది జ్యూస్ అనేది. అందుకోసమని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మిక్సీలో పట్టుకోవడానికి కొంచెం ఈజీగా అయితే ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే అన్నిటిని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా. ఇంకా చూసిన రెండింటిని అయితే వేరు వేరు గిన్నెలకు అయితే తీసేసుకున్నా అండి. తర్వాత డేట్స్ ఇందులో మూడు తీసుకున్నా, తర్వాత ఇందులో మూడు అయితే తీసుకున్నా. అంటే బీట్రూట్లో మూడు డేట్స్ వేస్తున్నా, క్యారెట్లో కూడా మూడు డేట్స్ అయితే వేస్తున్నా. పండు ఖర్జూరాలు ఉంటాయి కదా, ఖర్జూరాల్లో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసమనే నేను ఖర్జూర అయితే వేసుకుంటున్నా.
అసలు చక్కెర అయితే అస్సలు వేసుకోవద్దండి. నేను చక్కెర అయితే ఏం వేయను, జస్ట్ ఖర్జూరానే వేసుకుంటా. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఈ జ్యూస్ చేయాలనుకుంటే ఖర్జూరా లేకుంటే హనీ ఉంటుంది కదా, తేనె తేనె వేసుకోవచ్చు. తేనెనన్నా వేసుకోవచ్చు, లేదంటే ఖర్జూరానన్నా వేసుకోవచ్చు. అంతే తప్ప చక్కెర మాత్రం వేసుకోవద్దు. చక్కెర వేసుకోవచ్చు కానీ మన బాడీకి అంత మంచిది కాదు, అందుకోసమని చక్కెర వేసుకోవద్దు అని నేను చెప్తున్నా. ఇంక ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను వడగట్టిన పెద్ద జాలి తీసుకొని గిన్నెలకైతే వడగట్టిన కదా, తర్వాత కొంచెం పిప్పి ఉంటుంది కదా, అందులో ఇంకొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ అయితే పట్టుకొని అయితే ఇంకా పోసుకుంటున్నా. ఇంకా లాస్ట్కు పిప్పి ఉంటుంది కదా, అదైతే తీసేసుకున్నా. ఇంకా తీసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్లు కూడా అయితే తీసుకొని ఇంకా వీటిని కూడా అయితే మిక్సీ పట్టుకున్నా. పట్టుకున్న తర్వాత ఇంకా గిన్నెలకైతే వడగడుతున్నా చూడండి. ఇంకా ఈ విధంగా అయితే వడగడుతున్నా కదా, మళ్ళీ పిప్పి ఉంటుంది కదా, దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇంకొకసారి అయితే మిక్సీ అయితే పట్టుకుంటా. దీంట్లో ఇంకొన్ని వాటర్ వేసుకొని ఇంకొకసారి మిక్సీ అయితే పట్టుకుంటా. నేను జస్ట్ బీట్రూట్ రెండు సార్లు పట్టుకున్నా, క్యారెట్ రెండు సార్లు అయితే మిక్సీ అయితే పట్టుకున్నా అండి.
ఇంక ఇది రెండోసారి అయితే క్యారెట్ జ్యూస్ అయితే పడుతున్నా. ఇంకా పట్టిన తర్వాత ఇప్పుడు స్పూన్ తోటి అయితే ఏమైనా జ్యూస్ ఇట్లా ఉంటే ఈ విధంగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయడం వల్ల అందులో ఉన్న జ్యూస్ అనేది గిన్నెలకు అయితే పడుతుంది. ఇంక ఇప్పుడు ఈ పిప్పి ఉంటుంది కదా, ఇంక ఈ పిప్పి అయితే పడేయాల్సిందే, ఇంకా వేస్టే అండి. ఇది ఇందులో ఉన్న జ్యూస్ అంతా ఇంకా గిన్నెలకు తీసుకున్నాం కదా, ఇది వేస్టేజే అండి. ఇది పిప్పి ఉంటుంది కాబట్టి ఇంకా నేనైతే పడేస్తున్నా దీన్ని. ఇది పడేయకుండా నేను చెట్లకైతే వేసుకుంటున్నా. ఇంకా అది చెట్లకు ఇంకా ఏమో నాకెందుకు ఇంకా పడేయ బుద్ధి కాలేదు, అందుకోసమని నేను చెట్లకే వేసుకుంటున్నా. ఇంకా ఇంతేనండి, నేనైతే రెండు రకాల జ్యూస్లు అయితే చేసి వీడియో అయితే చూపించిన కదా. ఒకటి క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూస్ అయితే చేసి అయితే చూపించిన కదా. మరి ఈ జ్యూసులు ఎక్కువగా ఆడవాళ్ళు ఎందుకు తాగాలి అని అంటే వాళ్ళకు నెల నెల పీరియడ్ అదే అనేది వస్తుంది కదా, అందుకోసమని వాళ్ళైతే కంపల్సరీ అయితే తాగాలి. నెలలో ఐదు రోజులైతే పీరియడ్ వస్తుంది కాబట్టి రక్తం అనేది పోతుంది. అట్లా పోవడం వల్ల ఆడవాళ్ళు చాలా వీక్నెస్ అయిపోతారండి. అందుకోసమని ఇంకా అటువంటి అప్పుడు ఈ క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూస్ అయితే తాగండి. వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది అసలు ఆడవాళ్ళకు. ఆడవాళ్ళకే కాదు ఎవరైనా తాగొచ్చండి. ఇంకా అదేవిధంగా రక్తహీనత తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇదైతే తాగొచ్చండి. ఆడవాళ్ళలో రక్తహీనత ఉంటే వాళ్ళకు నెల నెల పీరియడ్ అనేది చాలా బ్లీడింగ్ అయితే అవుతుంది. అట్లా అట్లా కావడానికి కారణం ఏంటిదంటే రక్తహీనతనే అండి. అందుకోసమని కంపల్సరీ ఈ జ్యూస్లు అయితే తీసుకోండి. డెలివరీ టైంలో twelve percent to fourteen percent అయితే ఉండాలి కదా, అందుకోసమని కంపల్సరీ ఈ జ్యూస్ అయితే తాగండి.
డెలివరీ టైంలోనే కాదు, నార్మల్గా కూడా మనకు ఆడవాళ్ళకి ట్వెల్వ్ టు ఫోర్టీన్ వరకు అయితే ఉండాలి. రక్తం మంచిగా ఉంటే మనకి ఎటువంటి రోగాలు అయితే రావండి, మంచిగా హెల్తీగా అయితే ఉండగలుగుతాము. ఓకేనండి, వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఓకేనా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.